హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ మధ్య అయితే నేను వీడియోస్ అయితే అసలు పెట్టలేదు, ఒక టూ మంత్స్ అయింది, కొంచెం హెల్త్ బాగోపోవటం వల్ల. ఈ రోజు అయితే సోమవారము, కార్తీక మాసంలో వచ్చే మొదటి సోమవారం రోజు పార్వతీ పరమేశ్వరులకైతే చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈశ్వరుడికైతే కొబ్బరికాయ దీపము పెట్టుకుంటే చాలా మంచిది. కొబ్బరికాయ దీపము లేదా నారికేళ్ళ దీపం అంటారు. ఈ దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. ముందుగా పార్వతీ పరమేశ్వరుల ఫోటోని అయితే నీట్గా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా చక్కగా అలంకరించుకోవాలండి. నేనైతే పూజా రూమ్లోనే చేసుకుంటున్నాను, వేరేగా పీఠం అయితే ఏం పెట్టలేదు. అమ్మవారికి అయితే పసుపు కుంకుమలు పెట్టుకున్నాను. తర్వాత గౌరమ్మను కూడా పెట్టుకున్నాను. రెండు వైపులా రెండు దీపాలను పెట్టుకున్నాను. తర్వాత ఈ పూజా రూమ్లో వేరేగా మరొక రెండు దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ కొబ్బరికాయ దీపం ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాము. ఒక కంచు లేదా ఎత్తడి ప్లేటుని తీసుకొని అందులో బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. బియ్యం వేసుకొని దాని దానిపైన పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈ మధ్యలో హోల్ చేసుకోవాలండి. కొబ్బరికాయని కొట్టుకొని ముందు భాగాన్ని పెట్టుకొని దీపాన్ని వెలిగించుకోవాలి. వెనక భాగాన్ని అయితే ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. రెండు వైపులా దీపాలు కూడా పెట్టుకున్నాను కదా, ఆ దీపపు కుందుల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. రుద్రాక్షను కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నానండి. దీపాలను వెలిగించుకొని ఈ విధంగా బియ్యాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరికాయని కొట్టుకొని కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. విఘ్నేశ్వరు అయితే విఘ్నేశ్వరికి పెట్టిన పువ్వు అయితే కిందకైతే పడిందండి. తండ్రి ఆశీర్వాదం అనుకోవాలి. ఈ విధంగా మనం పువ్వులు పెట్టేటప్పుడు పువ్వులు రాలినట్లయితే స్వామివారు మన పైన ఆశీర్ ఆశీర్వదించినట్టు అని చెప్పేసి ఒక పంతులు గారు అయితే చెప్పారు. నేనైతే వినాయకుడికి పెట్టిన పువ్వు అయితే ఈ విధంగా కిందకు పడిందండి. ఇప్పుడైతే కొబ్బరికాయ దీపం ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దామండి.
ఈ కొబ్బరికాయని అయితే స్వామివారికి కొట్టుకున్న తర్వాత ముందు భాగాన్ని అయితే దీపానికి ఉపయోగించుకోవాలి, రెండో భాగాన్ని ప్రసాదంగా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఈ కొబ్బరి చిప్పకైతే చక్కగా స్వామివారి నామాలను అయితే శివయ్య నామాలను అయితే వేసుకొని గ గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా దీపపు కుందులను అయితే ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం బియ్యం అయితే వేసుకున్నాం కదండి, మధ్యలో కొంచెము హోల్ చేసుకొని ఈ కొబ్బరికాయను అయితే పెట్టుకోవాలి. ఈ కొబ్బరికాయ పెట్టుకున్న తర్వాత రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా మూ మూడు ఒత్తులను అయితే వెలిగించుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకొని స్వామివారి మంత్రాలను అయితే చదువుకోవాలండి. నూట ఎనిమిది శివయ్య అష్టోత్తరం చదువుకొని తండ్రి నా కష్టాలు గట్టెక్కించి తండ్రి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలండి. కార్తీక మాసంలో మూడు వారాలు అయితే ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకున్నట్లయితే మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అయితే నెరవేరుతాయి అయితే ఆ కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలండి. మనం కష్టపడాలి, కష్టపడకుండా ఏదీ రాదు. మనం కష్టపడి దైవం మీద మనము భారం వేసినట్లయితే దేవుడు మనకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు. ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకోవాలి. అయితే ఈ పూజ అయిన తర్వాత ఈ కొబ్బరికాయనైతే పారే నీటిలో వేసేయాలండి. ఆ బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా వండుకొని తినేవచ్చు. అయితే పరమాన్నం చేసేటప్పుడు నాన్ వెజ్ గట్టా వండకూడదు. లేదు అని అనుకుంటే పంతులు గారికైనా ఇచ్చేవచ్చండి. నేనైతే ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకున్నాను. ఈ శివయ్య పూజనైతే బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిదండి. మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు పెట్టుకోండి, నాకైతే దొరకలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.